తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసం అనే పథకం ఆరు వేల కోట్లతో రాష్ట్రంలోని ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దిశలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి గాను వాస్తవానికి ఐదో తారీఖు దాకా లాస్ట్ డేట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రజల సౌకర్యం దృష్ట్యా ఇన్కమ్ సర్టిఫికేట్స్ జారీనే కానివ్వండి, మిగతా డాక్యుమెంటేషన్ జారీనే కానివ్వండి, వీటికి సంబంధించి సమయం కొంచెం అవుతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు నాడు దాకా ఏప్రిల్ ప పద్నాలుగో తారీఖు దాకా దీన్ని పొ పొడిగించడం జరిగింది. మన జిల్లాలో, యాదాద్రి జిల్లాలో ఈడీ ఎస్సీ కార్పొరేషన్ శ్యామ్ సుందర్ గారు, ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు, ఎంపీడీఓ శ్రీనివాస్ గారు వారి పూర్తి స్థాయి ప్రభుత్వ యంత్రాంగంతో ప్రజలలో అవగాహన కల్పించడంలో మన జిల్లా అద్భుతంగా పనితీరు ఉందనేది మాత్రము ఈరోజు జరిగిన రివ్యూ మీటింగ్లో తెలవడం జరిగింది. ప్రతి గ్రామంలో డప్పు చాటింపే కానివ్వండి, ప్రతి గ్రామంలో పీడిఎస్ సెంటర్లనే కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్లోనే కానివ్వండి, ఈ స్కీమ్పై పూర్తి అవగాహన కల్పించే ప్రయత్నము ప్రభుత్వ యంత్రాంగం ద్వారా జరుగుతుందని మాత్రం మేము నమ్ముతున్నాం. కొన్ని పైసలు ఇయ్యరు. ఇప్పుడు నేనే మీకు పైసలు ఇచ్చేది ఉంది, చెక్ ఇస్తా, ఆ చెక్కుకు వ్యాలిడిటీ ఉంటుంది, కథ ఉంటుంది, కార్ఖాన ఉంటుంది. Eighteen nineteen nineteen twenty financial ఇయర్లో కూడా ఇంతవరకు రిలీజ్ చేయకుండా, ఒక రూపాయి రిలీజ్ చేయకుండా గత ప్రభుత్వము దళితుల జీవితాలతో ఆడుకుంది. కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత తీసి చూసిన అసలు నాలుగైదు ఫైనాన్షియల్ ఇయర్స్ ఒక్క రూపాయి రాలే, ఒక్క రూపాయి ఇయ్యలే. వీళ్ళ చిత్తశుద్ధి గట్లుండే. ఈరోజు మేము వచ్చిన తర్వాత గతం అన్నీ రిలీజ్ చేయాలంటే కొన్ని వందల కోట్లు కొన్ని వందల కోట్ల పేరుకపోయి ఉన్నాయి. ఆ స్కీము ఆనాడు ఉన్న unit cost eighteen nineteen nineteen twenty వాళ్ళకి శాంక్షన్ అయిన యూనిట్ కాస్ట్ ఆ రోజు ఐదు లక్షలు ఉంటే ఈరోజు సేమ్ యూనిట్ కాస్ట్ ఏడు లక్షల రూపాయలు ఉంది. ఆయనకి అదే ఐదు లక్షల రూపాయలకి మేము ఇచ్చే సబ్సిడీ కనుక రిలీజ్ చేస్తే తప్పకుండా బెనిఫిషియల్ లాస్ అవుతాడు. అందుగురించనే గత అన్ని అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని వేల అప్లికేషన్స్ ఉండే, ఆ వేల అప్లికేషన్స్కి కూడా ఎన్నో చేతులు తారుమారినాయి. వాటన్నిటికీ కూడా నేను ఎంక్వైరీ చేస్తున్నా. ఆల్రెడీ నేను చైర్మన్ అయిన తర్వాత నా ఫస్ట్ సంతకం నేను పెట్టిందే ఎంక్వైరీల మీదనే పెట్టుకుంటా పోయినా. ఆ ఎంక్వైరీలు చేస్తున్నా, తోతున్నా, పెంకాసులు వెళ్తున్నాయి. తప్పకుండా ఏ దొంగని వదిలిపెట్టే పరిస్థితి లేదు.
ఇప్పుడు అవన్నీ మనం క్యాన్సిల్ చేసి వాళ్ళకి మరొక అవకాశం ఇచ్చినాం. అవకాశం ఇచ్చి మా ఎంపీడీఓలకి, మా ఈడీలకు ఆల్రెడీ గైడ్ లైన్స్లో కూడా మేము ఇచ్చినాం. ఎవరైతే అమరవీరుల కుటుంబాలు ఉన్నాయో వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తాం. అదే కాకుండా ఉద్యమాలు, ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇస్తామని చెప్పి గైడ్ లైన్స్ ఓపెన్గా ఇచ్చినాం. గతంలో అప్లై చేసి ఎవరైతే గత నాలుగైదు సంవత్సరాల నుంచి వాస్తవానికి కూడా ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు ఉన్నారో వారికి కూడా ప్రయారిటీ ఇచ్చే విధంగా మా ఎంపీడీఓ వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా సెలక్షన్ క్రైటీరియా ఏదైతుందో, సెలక్షన్ కమిటీ ఏదైతుందో వారికి వంద శాతం న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం జరగడానికి మేము కూడా కూర్చొని ఉన్నాం. ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకునే ప్రయత్నం, పారదర్శకంగా జరిగే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. నుంచి ఇంకా రెండు మూడు చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. మరి ఆర్డీఓ గారి దృష్టికి అవి తీసుకెళ్ళడం జరిగింది. ఇదే అదునుగా ఇటువంటి స్కీమ్స్ రాగానే కొంతమంది దళారులు ముందరికి వస్తారు. ఈ సేవా సెంటర్ వాళ్ళు కూడా అదనపుగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాటి మీద కూడా వెంటనే ఎంక్వైరీ నిర్వహించి ఎవరన్నా ఇటువంటి చర్యలకు పాల్పడితే వారి ఈ సేవా సెంటర్లను కూడా ఇమీడియట్గా సీజ్ చేయడం జరుగుతుందని ఆర్డీఓ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. పేద ప్రజలు పేద ప్రజలకు పథకాలు రావాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఓ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని పూర్తి స్థాయిగా ప్రజలకు చేరాలని చెప్పి మేమందరికీ కూడా ఈరోజు ఏ విధంగా చేయాలి, ఇంకా రాబోయే వారం రోజులు ఉంది, వారం రోజుల లోపల మనం ఏ విధంగా చేయాలి, వారం పది రోజుల లోపల అనేది పూర్తి స్థాయిగా ఒక కార్యాచరణ రూపొందించుకుంది. మరి ముఖ్యంగా ప్రజలు నాలుగు లక్షల స్కీము చాలా ఎక్కువ మంది అప్లై చేసుకుంటున్నారు. లక్ష రూపాయల దాకా ఉన్న స్కీమ్లో తొంభై శాతం సబ్సిడీ ఉంది. అసలు యాభై వేల స్కీమ్ అయితే పెట్టి యూనిట్స్ ఎవరైతే వితంతువులు ఉంటారో, ఎవరైతే వాస్తవానికి విధవలు ఉంటారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఉంటారో, ఎవరైతే ఇంటి నుంచి బయటికి రారో అటువంటి వాళ్ళకి పెట్టి యూనిట్స్ అసలు బ్యాంక్ లింకేజ్కి లేకుండా, సమస్యనే లేకుండా పూర్తి స్థాయిగా మనం వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం. వాటి మీద కూడా మనము పూర్తి స్థాయిగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా లక్ష రూపాయలు యాభై వేల స్కీమ్ ఏదైతే ఉందో టార్గెట్ ఎక్కువ ఉంది, కానీ అప్లికేషన్స్ తక్కువ ఉన్నాయి. సో అందరూ కూడా నాలుగు లక్షల యూనిట్ పెట్టుకుందాము అన్న ఉద్దేశం వస్తే అది మళ్ళీ ఎంపీడీఓ గారు district level selection committee apply చేసుకున్న వంద మందిలో ఓ పది మందికో పదిహేను మందికో వస్తుంది. కానీ టార్గెట్ ఎక్కువ ఉన్న ఈ లక్ష రూపాయలు యాభై వేల పెట్టి యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. దానికి గాను దళిత సంఘాలు, మరి ముఖ్యంగా పార్టీ నాయకులు పూర్తి స్థాయిగా వారందరికీ కూడా మేము అవగాహన కల్పించి వారితో కూడా పూర్తి స్థాయిగా గ్రౌండ్ లెవెల్లో మేము వెళ్ళి ఈ స్కీమ్ని సక్సెస్ చేసే విధంగా చేస్తామని కూడా మేము భావిస్తున్నాం. ఇంకా ప్రజల దగ్గర నుంచి ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నా కూడా ఆర్డీఓ గారి ఆఫీస్లో, ఎంపీడీఓ గారి ఆఫీస్లో పూర్తి స్థాయిగా ఎప్పుడంటే అప్పుడు వారు వచ్చి చెప్పుకోవచ్చు. ఏమైనా ఇబ్బంది ఉంటే కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర దాకా పూర్తి స్థాయిగా పారదర్శకంగా ప్రభుత్వము ఈ పథకాన్ని ప్రవేశపెట్టే స్కీమ్ తరుణంలో ఏ దళారులు ఎంటర్ కాకుండా, ఎటువంటి ప్రలోభాలకు ప్రజలను గురి చేయకుండా పూర్తి స్థాయిగా ఈ కార్యాలయాలు పూర్తి స్థాయిగా పనిచేస్తాయి. జూన్ రెండో తారీఖు నాటికి మళ్ళా ఇదే ఆఫీస్లో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఆనాడు అయిపోయి మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక అవుతారో వారికి ఇక్కడనే వారికి యూనిట్స్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి, మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏనాడు లేని విధంగా ఒక టైం లైన్ డిసైడ్ చేసుకుంది. రెండో తారీఖు నాడు అంటే రెండో తారీఖు నాడు అవతరణ దినోత్సవం నాటికి మేము లోన్లు ఇస్తామని చెప్పి చెప్పుకున్నాం. దీని మీద ప్రజలకు ఎటువంటి అపోహ లేకుండా పూర్తి స్థాయిగా వారు ఈ స్కీమ్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి పత్రికా విలేకరుల అందరి సమక్షంలో చెప్తున్నాం. Thank you.